ఇప్పుడు నాకున్న సందేహం అది, వాలి పంపితే వచ్చాడని కాదా? అవునా? కాదంటున్నావు నువ్వు హనుమ, నాకు నమ్మకమే. కానీ ఒక్క పని చెయ్యాలి. తౌత్వయా ప్రాకృతే నైవ గత్వా జ్ఞేయౌ ప్లవంగమ ఇంగితానాం ప్రకారైశ్చ రూప వ్యాభాషణేన చ. కొంచెం నువ్వేదైనా వేషం మార్చి ఇట్లా వెళితే మళ్ళీ నమ్మకం కలగదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను చూచి వాళ్ళతో మాట్లాడి నీ సందేహాలు తీర్చుకొని నువ్వు గనక నాకు చెబితే తప్పకుండా నమ్ముతానన్నాడు. సరే, ఇంకో మాట, మమైవ అభిముఖము స్థిత్వా పృచ్ఛ. నువ్వు సరిగా వెళ్ళి అడిగావా లేదా ఇక్కడి నుంచి చూస్తూ ఉంటా నేను. నేను చూసేటట్టుగా నాకు అభిముఖంగా వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి తెలుసుకోరమ్మన్నాడు. ఏం తెలుసుకోవాలి? ప్రయోజనం ప్రవేశస్య అస్య రూపస్య ధనుర్ధరవు. ఇంతటి అందగాళ్ళు, ఇంతటి పరాక్రమవంతులు, ఇంత భుజదండాలు కలవారు ఈ కఠిన కంటకామృతమైన వికారణ్యాలకు ఎందుకు వచ్చారు, ఈ ఎందుకు వెతుకుతున్నారు, వారికి కావలసింది ఏమిటి అది తెలుసుకో. మంచివాళ్ళైనారా? శుద్ధత్వం యది జానీగిత్వం ప్లవంగమా, వారి అనుగ్రహం నాకు కలిగేటట్టు చెయ్యి. సద్గురువుల అనుగ్రహం చేత పరమాత్మ సుప్రసన్నుడవుతాడు. గురువు అనుగ్రహం రానిదే భగవద్ అనుగ్రహం రాదు. అందుకే చెప్పారు, పరమాత్మ సూర్యుడు, గురువు చంద్రుడు. మీరు సూర్యకిరణం తట్టుకోలేరు, చంద్రకిరణాన్ని ఆస్వాదిస్తారు. చంద్రుడికి వెలుగెక్కడిది? సూర్యుడు మించి చంద్రుడికి వచ్చి పడుతుంది ఫోకస్. ఆ వెలుగు లోకం మీద పడుతుంది. అలాగే పరమాత్మ అనుగ్రహమే గురు రూపంగా ఇటు బయలుదేరి గురువు నుంచి శిష్యుడికి లభిస్తుంది. ఆ శిష్యుడు పూర్ణుడవుతాడు. ఈ శిష్యుడు డైరెక్ట్ వెళ్ళి గురువుగా భగవంతుణ్ణి పొందాలంటే చాలా కష్టం, దుర్లభం, ఎక్కడో కానీ కుదరని సంగతి. నీ ద్వారా నాకు ఆ మహాపురుష ఆశ్రయం దొరకాలి. కపి రూపం పరిత్యజ్య హనుమాన్ మారుతాత్మజ భిక్షురూపము తతో భేజే శఠబుద్ధితయా కపి. వానర రూపాన్ని వదిలి ఆంజనేయ స్వామి భిక్షు రూపం పొందారు.